ఇప్పుడు కొత్త నాటకం ఆడుతున్నారు ఇప్పుడే చెప్పారు నాకు ఎమ్మెల్యే భార్యకి ఎమ్మెల్యే భర్త సీట్ ఇవ్వకుండా పద్మావతికి వాళ్ళ టిప్పర్ డ్రైవర్కి ఇచ్చారు అవునా నిజమేనా ఇది గొప్పడే కదా నాకు ఇప్పుడు వెళ్ళి చెప్పాలా నేను వస్తామంటే మాట్లాడి చెప్పారంటే భార్య కంటే టిప్పర్ అయితే టిప్పర్ డ్రైవర్ అయితే కాళ్ళ దగ్గర పడి ఉంటాడనే ఉద్దేశంతో ఈ ఎమ్మెల్యేలు కూడా ఎడం చేత్తో పేలి ముద్దలేసి వాళ్ళని పెట్టుకుంటున్నారు కానీ శ్రావణ్ శ్రీ చదువుకున్నమ్మాయి ఇక్కడే కేశవ రెడ్డి గారు ఉన్నారు ఒక సీనియర్ నాయకుడు నర్సయ్య నాయుడు నర్సయ్య గారు ఉన్నారు ఒక సీనియర్ నాయకుడు రామ్లింగారెడ్డి గారు ఉన్నారు ఇంకా తెలుగుదేశం పార్టీ పెద్దలు నాకు ప్రాణ ప్రాణ సమానమైన కార్యకర్తలు ఉన్నారు నేను అడుగుతున్న ఇలాంటి ప్రజాస్వామ్యంలో ఎంపిక చేసిన నేను పేదవాడ ప్రతిదారి వ్యవస్థలో భార్యకిచ్చి అది కూడా అగ్రవర్ణాలు భార్య అంటే భర్త రెడ్డి కాబట్టి అప్పుడు భార్యకి ఇచ్చారు ఇప్పుడేం చేశారు ఆ అమ్మాయికి చెడ్డ పేరుందని ఆయన టిప్పర్ డ్రైవర్ పెట్టాడు గొప్పోడయ్యాను శాస్ నిన్ను డెఫినెట్ గా అభినందించాల నీ తెలివితేటలకు నీ నాయకుడి మోసానికి ధన్యవాదాలు శబాష్ మీ మాటలకు మేము మోసపోవడానికి సిద్ధంగా లేము సింగనమల తిరగబడుతుంది చరిత్ర తిరగ రాస్తుంది ఆ చరిత్ర ఎంపీకి ఎమ్మెల్యేకి సైకిల్ కొట్టేయండి ప్రభుత్వాన్ని ప్రజల ప్రభుత్వాన్ని తీసుకొస్తామని నేను మీకు తెలియజేస్తున్నా రాష్ట్రంలో